ఈరోజు హిందూపురం నియోజకవర్గంలోని sirivaram గ్రామంలో వైసీపీ పార్టీ వాళ్ళు మీటింగ్ పెట్టుకుని నందమూరి గా బాలకృష్ణ గారి మీద అవాకులు చవాకులు పేల్చుతూ ఉన్నారు. కొంచెం జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తూ ఉన్నాం. బాలకృష్ణ గారిని వాడు వీడు అని సంబోధిస్తారా? మీ వయసు ఏంటి, ఆయన వయసు ఏంటి? మీరు మాట్లాడే మాటలు తలుచుకుంటుంటే నాకు ఒక బాలకృష్ణ గారిది ఒక డైలాగ్ గుర్తుకొస్తా ఉంది. కాలు దువ్వే నంది ముందు కారు కూతలు కూస్తే కపాలం పగిలిపోద్ది అని. అలాంటి పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఏదైనా మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి. బాలకృష్ణ గారి గురించి ఆయన ఒక శిఖరం, మీరు ఆయన గురించి మాట్లాడేంత గొప్పలు అయిపోయినారా? సిరివరంలో వచ్చి ఏదేదో మాట్లాడుతూ ఉన్నారా? రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏం అభివృద్ధి చేశారు మీరు? రెండు వేల పంతొమ్మిది పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎన్ని సిసి రోడ్లు వేశారు, ఎన్ని ఇల్లు ఇచ్చారు, మీకేమైనా అవగాహన ఉందా? ఈరోజు మీటింగ్ పెట్టారు కదా, మీరు మీటింగ్ పెట్టిన ప్లేసు సీసీ రోడ్డు. ఈసారి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత సీసీ రోడ్డు వేసిన తర్వాత మీరు దర్జాగా కూర్చొని మీటింగ్ పెట్టుకున్నారు కదా, ఆ ప్లేస్లో సీసీ రోడ్డు వేసింది మా నందమూరి బాలకృష్ణ గారు. మీరు ఎక్కడైనా సీసీ రోడ్డు వేశారా మా గ్రామంలో, sirivaram గ్రామంలో? వచ్చి నోటికొచ్చినట్టు వాగేసి వెళ్తా ఉన్నారు. కొంచెమైనా బుద్ధి ఉండాలా బాలకృష్ణ గారి గురించి మాట్లాడేటప్పుడు? నలభై సంవత్సరాలుగా బానిసలుగా బతుకుతా ఉన్నారా హిందూపురంలోని ప్రజలు? ఎవరికి బానిసలుగా బతుకుతా ఉన్నారు? బానిసలుగా బతుకుతా ఉన్నామని ప్రజలు అనుకుంటే నలభై సంవత్సరాల నుంచి హిందూపురంలో టీడీపీ ప్రభుత్వము, తెలుగుదేశం ప్రభుత్వం ఎమ్మెల్యేలు ఎలా గెలుస్తా ఉన్నారు? మీకు ఏం మాట్లాడుతా ఉన్నారో కొంచెమైనా అవగాహన ఉండి మాట్లాడుతా ఉన్నారా అని అడుగుతా ఉన్నా. నలభై సంవత్సరాల నుంచి హిందూపురంలో ఎప్పుడైనా వైసీపీ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఏ పార్టీ అయినా గెలిచిందా? తెలుగుదేశం పార్టీ ఎందుకు గెలుస్తా ఉంది? అభివృద్ధి కానీ ప్రజలకు ఏదైనా సేవ చేయాలన్నా సహాయం చేయాలన్నా తెలుగుదేశం పార్టీ చేస్తూ ఉంది కాబట్టి తెలుగుదేశం పార్టీని ప్రజలు గెలిపిస్తూ ఉన్నారు. ఈరోజు ఎమ్మెల్యే ఆఫీస్ దగ్గరికి వెళ్దాం రండి, లేదంటే మీరే ఎవరినైనా పంపించండి. ఏదైనా సమస్య ఉంది అంటే ఎమ్మెల్యే ఆఫీస్లో ఎవరు ఎలా స్పందిస్తారో, ఆ సమస్యను ఎలా తీరుస్తారో అని మీకైనా తెలుస్తుంది. బాలకృష్ణ గారు ఎప్పుడో నాలుగు నెలలకో ఆరు నెలలకో వస్తారని చెప్తా ఉన్నారు మీరు. అసలు ఆయన ఎక్కడున్నా హిందూపురంలో అభివృద్ధి అనేది జరిగి తీరుతుంది. ఆయనే రావాల్సిన అవసరం లేదు. హిందూపురంలోని ప్రజలు ఎమ్మెల్యే ఆఫీస్ దగ్గరికి వెళ్తే సొంత ఇంట్లోకి వెళ్ళినట్టు వెళ్తారు. కార్యకర్తలు కావచ్చు, హిందూపురంలోని ప్రజలు కావచ్చు. హిందూపురంలోని ప్రజలు ఎమ్మెల్యే ఆఫీస్కి వెళ్తే ఎలా ఉంటుందో ఒకసారి మీరు ఎవరైనా వెళ్ళండి, వెళ్ళి చూడండి, తెలుస్తుంది ఎలా ఉంటుందని, ఎలా స్పందిస్తారు, సమస్యను ఎలా తీరుస్తారు అని. మాకేదైనా సమస్య వస్తే మేము బాలకృష్ణ గారి దగ్గర ఒకరికి వెళ్ళేంత అవసరం లేదు. మాకేదైనా సమస్య వస్తే ఎప్పుడు సమస్య వస్తే ఎక్కడ సమస్య వస్తే అక్కడే తీరిపోతుంది. అలాంటి నాయకులు ఉన్నారు తెలుగుదేశం ప్రభుత్వంలో.
మీరేం మాట్లాడుతా ఉన్నారు? మీరు రాండి ఈరోజు మా మా ఊర్లో సిరివరంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు మీరు ఎన్ని సీసీ రోడ్లు వేశారు, ఎన్ని ఇల్లు ఇచ్చారు, ఎంత అభివృద్ధి చేశారో చూపించండి. కనీసం మేము తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత పద్దెనిమిది నెలలు పంతొమ్మిది నెలలు అవుతా ఉంది. ఈ పద్దెనిమిది పంతొమ్మిది నెలల్లో ఎన్ని సీసీ రోడ్లు వేశారో ఏమన్నా మీకు అవగాహన ఉందా? మీకు తెలుసా? నోటికి వచ్చినట్టు వాగడము, వెళ్ళిపోవడము, బురద జల్లడము, వెళ్ళిపోవడము. ఇలాంటి మాటలు మాట్లాడితే ఖచ్చితంగా చెప్తా ఉన్నాము, తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరు బానిసలుగా బతుకుతా ఉన్నారు, మీరు తొత్తులుగా బతుకుతా ఉన్నారు ఎవరికో. నేను చాలా పెద్దవాళ్ళని గురించి మాట్లాడేంత వయసు నాది కాదు కాబట్టి నేను మాట్లాడట్లేదు. మీరు వయసుకు తగ్గట్టుగా మాట్లాడితే బాగుంటుంది. వేణు గారు, బాలకృష్ణ గారి గురించి మాట్లాడితే బాగుండదు. ఆయన గురించి మాట్లాడే అర్హత ఉందా మీకు ఎవరికైనా? హిందూపురంలో, హిందూపురంలోనే కాదు, ఆంధ్ర రాష్ట్రంలో ఎవరికి బాలకృష్ణ గారి గురించి అవకా అవాకులు చవాకులు పేల్చే అర్హత ఎవరికీ లేదు. దయచేసి చెప్తా ఉన్నాం, మీరు మాట్లాడిన మాటలకి బాలకృష్ణ గారికి బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.